అమ్మో, పనమ్మ ఏంటి వచ్చే టైం అయితే ఇప్పుడు ఫోన్ చేస్తుంది మనిషి రాకుండా. హలో, రావట్లేదా? ఏమైంది? అవునా, రేపు వస్తావా మరి? ఓకే, జ్వరంగా ఉందా? సరే టాబ్లెట్ వేసుకుని తొందరగా తగ్గించుకో అమ్మా. సరే సరేలే, రేపు వచ్చేయి. ఓకే. వామ్మో, పనమ్మాయి రాదంట, ఇల్లు ఊడవాలి, బొచ్చడు అంట్లున్నాయి. వామ్మో, ఇప్పుడు ఈ పనంతా నేను చేయాలా? ఏదో ఒక ప్లాన్ వేసి అత్తయ్య కంటగట్టాలి. చెప్తా idea.
A few moments later.
ఎంతకీ చూడదే పాప. అత్తయ్య జరగండి, ఊడుస్తుంటే
ఏంది ఊడ్చుకుంటే వెళ్ళరాదే, నేనేమంటాను నేను?
మీ కాళ్ళ దగ్గరే ఉంది చెత్త అంతా, జరగండి.
అయినా నువ్వెందుకు ఊడుస్తున్నావే, పనమ్మాయి రాలేదా?
పనమ్మాయి ఈరోజు రాలేదు అత్తయ్య, జ్వరంగా ఉందంట, అందుకే నేనే ఊడుస్తున్నా.
ఏంటి కుంటుతున్నావు?
రాత్రి దెబ్బ తగిలింది, అట్లా నడుస్తా పోతుంటే డైనింగ్ టేబుల్ గుద్దుకుందా, నొప్పిగా ఉంది అత్తయ్య, అందుకే.
అవునా, సరే సరే, అంత కుంటుకుంటే చేయాల్సిన అవసరం లేదు కానీ ఇటు కూర్చో, నేను చేస్తానులే.
ఓరి దీని
సరే అత్తయ్య.
కూర్చో, మళ్ళీ కూర్చో.
అసలు.
అంతగానా ఎట్లా తగిలించుకున్నావే?
చూసుకోలేదు అత్తయ్య.
చూసుకోవాలి కదా, నేను చేస్తానులే.
Thanks అత్తయ్య.
మళ్ళీ ఎక్కడికి లేస్తున్నావే?
బొచ్చడు అంట్లున్నాయి, అవన్నీ తోమేస్తాను అత్తయ్య.
నేను దోముతానులే, ఒకటే రోజు కదా, కూర్చో నువ్వు రెస్ట్ తీసుకో.
Thanks అత్తయ్య.
ఈ పిల్లేంటి ఇంకా ఇక్కడే కూర్చొని ఉంది? అయ్యో పాపం నడవలేకపోతున్నట్టుంది, తీసుకెళ్ళి కాసేపు పడుకోబెడతా. ఏంటమ్మా ఇక్కడే కూర్చున్నావు, పడుకోవాల్సింది కదా.
నడవలేక ఇక్కడే కూర్చున్నా అత్తయ్య.
పద నేను తీసుకెళ్తానులే. లేవు. ఏంటి ఆ కాలుతో దొక్కుతున్నా అంటే ఇది ఇళ్ళ ఇంట్లో పనంతా నాతో చేయించడానికి అన్ని నాటకాలు ఆడింది అన్నట్టు. ఏమే కాలుకు ఈ ఈ కాలు నొప్పి ఉంటే ఆ కాలు, ఆ కాలు నొప్పి ఉంటే ఈ కాలు ఎట్లా తొక్కుతారు అసలు? ఎట్లా నడుస్తున్నావు నువ్వు?
వా, ఇలా దొరికిపోయానేంటి?